నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆదివారం సాయంత్రం అండి, నవ్యకు సెలవు కదా, ఇంకా ఆ మొక్కల పనులు అవి చేసుకుంటుంది. తనకు బాగా ఇంట్రెస్ట్ మొక్కల పనులు అవి చేయడం. సరే, ఇంకా స్వాతికి జ్వరం వచ్చింది కదండి, ఇంకా పిల్ల పడుకుందండి, ఈడేం కుదురు ఉండట్లేదు. ఇంకా అందుకే ఆయన తీసుకొని సింహాచలం గారి ఇంటికి వెళ్ళాను.
మా అమ్మ కూడా ఇక్కడే ఉంది కదా.
మీ అమ్మ ఇక్కడే ఉంది.
ఇగో ఈయన్ని వాళ్ళ అమ్మకి బాగోలేదు, జ్వరము
అయ్యో పట్టుకో పట్టుకో పట్టుకో.
జ్వరం. వాళ్ళ వాళ్ళందరూ పోతున్నాడు అత్తమానని.
ఏ అలమ్మకి జ్వరమేమి? దమ్మ దా దా
ఒళ్ళు నొప్పులని, ఒళ్ళు నొప్పులు జ్వరం అంట.
అన్నా
వాళ్ళ నానేమో వాళ్ళ అక్కని తీసుకొని ఎక్కడో ఫంక్షన్కి వెళ్ళారు, సాయంత్రం ఎప్పుడో వస్తారు.
అలా గుడ్డలు అలా గుడ్డట్టు బాబు. ఏది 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 వెళ్ళారా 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 అయ్యా.
ఉండరా
తాత నాగేసి.
ఇంక సింహాచలం గారు కూడా ఖాళీ లేరులేండి. అంటే మొన్న వాళ్ళ మనవరాలు పుష్పత అయితే అక్కడే ఉండిపోయింది కదా, ఇంక మొన్నే వచ్చింది. ఇంక సర్లే ఇంక పలకరించినట్టు ఉంటుంది. ఇంకా ఈడు కూడా ఏడిపింటున్నాడు కదా అని ఇంకా అలా వెళ్ళామండి. కాసేపు కూర్చొని మాట్లాడాను, అమ్మ కూడా అక్కడే ఉంది. ఇంక మేము ముగ్గురం కూర్చొని కాసేపు మాట్లాడుకున్నాము. ఈ లోపేమో భవానీ టీ అని తెచ్చిచ్చింది, తాగేసి ఇంకా అలాగే ఏదో ఒకటి ఉంటాయి కదండి. ఇంక పెద్దోళ్ళు కూర్చున్నామంటే ఏయో ఊసులే, ఇంకా అలా మాట్లాడుకుంటున్నాను. మా అమ్మ ఏదేదో చెప్తుందండి, నాకు నేను నవ్వుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇంకా సీరియల్స్ వచ్చాక ఇలా మాట్లాడుకోవడం తగ్గిపోయింది కానండి, అరుగుల మీద కూర్చొని అలా ఊసులాడుకుంటూ ఉండేవాళ్ళమండి పని అంతా అయిపోయాక. ఇంకా అలాగే టైంపాస్ అయిపోయేది అప్పట్లో అయితే. ఇంకా సింహాచలం గారితో మాట్లాడుతుంటే ఇక్కడ పిల్లలేమో ఊరికే చిన్నపిల్లలు చూడండి ఎలాగున్నారో.
ఎరా ఫినిహాసు, ఫినిహాసు వెళ్ళు, పిలుస్తుంది, చిలకలా నవ్వుతుంది, వెళ్ళు.
పిల్లల భాష పిల్లలకే తెలుస్తుందని చిన్నపిల్లండి, ఆ పిల్లకి ఏం తెలుసు, చక్కగా పినిహాసని పిలుస్తుంది. ఈడు కూడా అడుగులు అడుగేసుకుంటూ వెళ్తున్నాడండి మెల్లిమెల్లిగాని. మొత్తానికి ఎలాగో ఊసులాడుకున్నారు ఇద్దరుని. ఇంకా చాలా ముచ్చట అనిపించిందిలేండి, అందుకే పెట్టాను ఈ క్లిప్. ఈ లోపే సురేష్ వాళ్ళు వచ్చారని ఇంక నవ్య ఫోన్ చేసి, అమ్మ సురేష్ అన్నయ్య వాళ్ళు వచ్చారు రా అని చెప్తే ఇంకా వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు కదండి. ఇంకా నేను బయలుదేరి వచ్చాను.
వాడు చూపు చూసాలు నువ్వు. ఓయ్ ఓయ్.
హలో ఆ, హలో ఆ, నేను వస్తాను, వచ్చే ముందు ఫోన్ చేస్తాను.
అమ్మయ్యా, తమ్ముడు వచ్చాడా?
అంతసేపు ఫోన్ చేస్తున్నాను కాదు కదా.
ఇల్లు చూడు ఎలా చేసేస్తున్నారో ఇల్లు.
వస్తానా? ఆ, నేను.
ఇల్లు ఇల్లులా.
క్యాండీ గాడు అలాగే పినిహాస్ కూడా వచ్చాడు కదండి. ఇంక ఇల్లు ఇల్లులాగా ఉండట్లేదండి, అంత సిరాకు సిరాకు చేసేస్తున్నారు ఆ బొమ్మలు వేసుకొని.
ఒరే ఇల్లేనా రా మాకు అది? ఇల్లేనా ఇల్లేనా? అవతల గచ్చు చేసేస్తే ఆ గచ్చులో పడేద్దామా వీళ్ళందరినీ.
సురేష్ వాళ్ళు వస్తే మటుకు ఖాళీ ఉండరండి. ఇంకా వాళ్ళ చెల్లేమో మొక్కల దగ్గర కష్టపడుతుంటే నవ్య ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయి మొత్తం అన్నీ వాళ్ళు చేశారండి. అయితే అక్కడ నిమ్మకాయ చెట్టు బాగా వంగిపోయిందండి. వంగిపోతే ఇంక దాన్ని ఏమో బాగా లాగిపెట్టి కడుతున్నారు. కొంచెం పూత అయిపోయాక అప్పుడు కొమ్మలు కట్ చేద్దామమ్మా అని చెప్పేసి చెప్తున్నారండి. అయితే నేను హాస్పిటల్కి వెళ్ళాం కదండి, నవ్యని తీసుకొని వచ్చేసాక అనమాట మధ్యాహ్నం నుంచి. ఇంకా ఆవిడ సెలవు కదా అని ఇంకా ఆవిడ మొక్కలు పని చేసుకుంటుంది. ఆవిడ కొంచెం మొక్కలంటే ఇష్ట ఇంట్రెస్ట్ లేండి, చేసుకుంటుంది. పెద్ద పిల్ల ఈవిడ కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నిన్నంతా ఇంకా గడ్డి పీకడం మొక్కల పని మీద ఉందండి నవ్య. ఇంకా సురేష్ వాళ్ళు ఏమో అది కట్టేసి కాసేపు నాతో కూర్చొని మాట్లాడేసాక, నాన్నకి కొంచెం బాగోట్లేదమ్మా, కొంచెం నీరసంగా ఉంటున్నాడు అంటే, మరి ఇంకా అలా చనిపోయింది కదండి అక్క, బెంగగా ఉంటుంది కదండి, ఇంకా అలాగే ఉంటారు కొన్ని రోజులు, కొంచెం జాగ్రత్త నాన్న అని చెప్పాను. ఇంకా వాళ్ళు కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారండి. సాయంత్రం నైట్ అండి, ఇంకా ఏడు ఆ టైం అవుద్ది. ఇంకా ఆ టైంలో ఇంకా అక్క చెల్లెళ్ళు నలుగురు కూర్చున్నారండి. వీళ్ళకి మొదలెడితే ఊసులు కంప్లీట్ అవ్వండి అక్క చెల్లెళ్ళకి, ఇంకా అలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. నవ్యకు ముడేయడం రాదంటండి, ఇంక దివ్య నేర్పుతుంది ముడేయడానికి. అయితే నవ్య బ్యూటీ పార్లర్లో వెళ్ళకూడదని చెప్పాను కదండి. ఎందుకు చెప్పానంటే నవ్య అండి మూతికి ఏదో చేయించుకుందంటండి పార్లర్లో, అందుకని అలా వచ్చింది అన్నట్టుగా చెప్పారు. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఆ మాట చెప్పగానే, ఇంకా మానేస్తారన్న ఉద్దేశంతో నేనైతే వెళ్ళొద్దనే అంటానండి. కానీ ఆవిడ మటుకు పిల్లల మటుకు మీకు ఏం తెలుసమ్మా ఇప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు అంటారు, కానీ ఇంటి దగ్గర రెమెడీయే చాలా మంచిదండి.
నవ్య నీకు మూడేయడం రాదా? మరి ఏమొచ్చా నీకు?
అమ్మా నువ్వు వేసుకున్నట్టు మన నలుగురు వేసుకున్న ఆ పిల్లలు చుడేస్తుంది పైన. చుట్టుడు ఉండ చుడేసి పైన చక్క క్లిప్ పెడేస్తాం. చుట్టుడు ఉండ చుట్టుడు ఉండ చుట్టుడు.
మూడేయడం రాపోవడం ఏటమ్మా విచిత్రంగానే. చూడు పిల్లు, తాతాడి తాతేడ్రా.
పిన్ని పిన్ని ఏదమ్మా నా పిన్ని?
వచ్చాడు రా తాత వచ్చాడు, ఏదో తెచ్చాడు. చికెను చికెను
కోడికాలు తెచ్చినట్టున్నాడు.
చికెను.
ఫోన్ చేస్తా.
తినే ఆ జ్వరంలో చికెనే తినాలంట.
హలో,
ఇన్స్టాగ్రామ్.
అండ్ అంట తీసుకో.
మూడో కొడుకా?
తాత అదిగో తాత తాత
వేరేం లేదా? వేరేం లేదా వాళ్ళకి?
తాత
సరే సరే.
పోటీ పోటీగా ఉన్నారు ఇద్దరు అన్న తమ్ముళ్ళు.
పొద్దున వస్తారా? పొద్దున
బాబా మొయ్యలేమమ్మా.
దా.
ఎక్కించుకుంటే కావాలని ముందు పెట్టుకున్నాడు, మన ఇంటికి బానే
పో.
పట్టుకుంటానని గొప్ప లాగేస్తావా?
ఇంకా వాళ్ళ నాన్న వచ్చాడు కదండి, ఇంకా కూర్చోబెట్టుకొని ఇంకా మాట్లాడతారండి. ఇంక మళ్ళీ నేను దెబ్బలాడుతూ ఉండాలి వెనకాల, అది చేయండి అమ్మా, ఇది చేయండి అమ్మా, లేకండి అమ్మా, తొందరగా కానివ్వండి అమ్మా అని చెప్తుండాలండి. ఇంకా ఈడు ఈడు మటుకు పినియాస్ గాడు వీళ్ళిద్దరూ పోటీ అయిపోయారండి. ఈడిని ఎత్తుకుంటే ఆడు ఏడు చేస్తున్నాడండి, ఆడిని ఎత్తుకుంటే ఈడు ఏడు చేస్తున్నాడు, అలా ఉన్నారండి ఇద్దరూని. ఇంకా వాళ్ళ తాత వచ్చారు కదా, ఇంక మొత్తానికి ఇంక కూర్చొని కూతుళ్ళు మనవాళ్ళు, మా మనవరాలు లేదండి, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న తీసుకెళ్ళారు ఫంక్షన్కి. ఇంక కూర్చొని మాట్లాడుతున్నారండి. మనవరాలు ఉంటే ఫోనే అడుగుతుంది, అదో బాధ దాంతో మాకు. వాళ్ళ అమ్మ ఉంటే అడగదండి మళ్ళీని, వాళ్ళ అమ్మ లేకపోతేనే అడుగుతుంది ఫోను. ఇంకా అలుగుతుందండి మా మీద మళ్ళీని. అలగడం కూడా ఎంత బాగా అలుగుతుందో అసలు. అది అలా చేస్తానంటే మాకేమో ఇవ్వకుండా ఉండబుద్ధి అవ్వదు. ఎందుకో ఈ నానమ్మ పోస్టులు అమ్మమ్మ పోస్టులు ఇంత బలహీనంగా అయిపోతాయండి. అదే చిన్నప్పుడు మన మనం కన్నా పిల్లలకైతే మనం భయం చెప్తాం, మనవరాళ్ళకి మనవాళ్ళకి భయం చెప్పడానికి ఏంటో మనసు రాదండి. ఇంక ఇక్కడేమో వీళ్ళందరూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. నేను ఒక్కదాన్నే కదండి, నాకైతే ఇవన్నీ ఉండి కాదనుకోండి. నేను మా ఇంటి పక్కన హాస్టల్ ఉండి, చిన్న హాస్టల్, అక్కడ వాళ్ళతోటి సరదాగా ఉండేదాన్ని అనుకోండి. చాలా నేను బాగానే ఎంజాయ్ చేశాను. కాకపోతే ఒంటరిగా పెరిగిన వాళ్ళకి ఒంటరిగానే ఉంటుందిలేండి కొంచెం, ఆ హ్యాపీనెస్ అవి దొరకవు. వీళ్ళు ఇంత బాగా ఉంటారు, గొడవ ఆడుకున్నా అంత గట్టిగా గొడవ ఆడుకుంటారండి వీళ్ళు. అందులో అందులో మటుకు ఎక్కడ రాజీ పడరు. చాలామంది ఒక్కలే చాలు అంటారు కానండి, ఒక్కరికే ఉండే ఇబ్బంది కూడా చాలా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ఇద్దరు ఉండాలా, ఒకరి కష్టం ఒకరు పంచుకోవడానికి ఉండాలండి. అక్క చెల్లెళ్ళు అన్నా అన్న చెల్లెళ్ళు అన్నా ఎవరో ఒకరు ఒక సంతానం అయితే ఇద్దరు సంతానం ఉండాలి.
కానీండి, ఇంక ఉల్లిపాయలు కోసి వాళ్ళు కోసేయండి గబగబా. కూర తాలింపు పెడితే స్వాతక్క తినకూడదు. ఏం తింటావు స్వాతి? ఏ వద్దు, జ్వరంతో చికెను నువ్వు మరీని.
ఎవరన్నా కదా మన ఇంట్లో ఆరోగ్య సూత్రాలు ఒకరు చెప్పండి. గుండె మీద చేసుకొని నేను ఖచ్చితంగా ఆరోగ్య సూత్రాలు పాటించాను అని చెప్పండి.
పాటించా. నాకు నేను పాటిస్తాను, నేను పాట నేను పాటిస్తాను.
అబద్ధాలు అస్సలు ఆడకు. నేను కొంచెం కొంచెం పాటిస్తాను, ఎక్కువ కాదు.
కాదమ్మా, అమ్మ వచ్చి ఏం కూర అని అంటే వంకాయ అంటే ఇలా పక్క తిరిగి పడుకున్నాను. తెచ్చినట్టు నాన్నలు గుడ్లు తెచ్చి వాడు మళ్ళీ అప్పుడు ఎవరన్నా ఆరోగ్య సూత్రాలు పాటిస్తారంటే నాన్న
ఒకటి కొంచెం
నవ్య
కాదు.
ఎవ్వరు పాటించరు.
అట్టికాయ కూర తింటారు ఎవరన్నా? నేను తింటావా?
నేను తిన్నాను మంచిగా.
నాన్నకి ఇష్టం.
తీసుకోమా.
అస్సలు ఇష్టం ఉండదు వాళ్ళకి. నాన్న నీకు ఇష్టమే కదా?
లేదు ఏదన్నా
అట్టికాయ
ఏందబ్బా అట్టుగా నాకు అసలు పండట్టుగా కదా.
అరటికాయ వేపుడును, అరటికాయ మసాలా పెట్టి వేపుడు చేసి చింతపండు చేస్తారు.
పండు, అట్టి పండు, అట్టి పండు కూర.
పట్టు
పండు అరటిపండ పండు కాదు, కూర కూర అరటికాయరా.
కూర అట్టికాయ పిల్ల అలాగే ఉంటుంది.
నాన్న నా పొందట్టుగా ఉండేరు.
పండు అరటికాయ
నానా నానా యుగాండాలోని
అరటికాయ అంటారు దాన్ని, అరటి పండు అంటారు.
నానా విన్నానా మాట నువ్వు? ఉగాండాలో ఆ నల్లోళ్ళు ఉంటారు నీగ్రో.
ఉగండా దాకా ఎందుకు, కేరళ వెళ్తే రోజు అరటిపండు కూర.
అవి పచ్చి పండు అట్టుకొని నూనెలో వేసుకొని తింటారు.
అరటికాయ అరటికాయ అరటిపండే బజ్జీలు వేస్తారట.
బాబోయ్. పండి వండుతారు.
ఆ ట్రై చేశాను కూడా మన ఇంట్లో అట్టి పోయి నూనెలో ఇలా.
బాగా బనానా కేక్ చేస్తాను నేను.
ఇంక వీళ్ళకి టైం తెలియదండి. ఇంకా అలా మాట్లాడుకుంటూ కూర్చుంటే ఇంకా అలా ఊసలాడుతూ ఉంటారు. ఇంకా ఇంక నేను ఇంక దెబ్బలాడేసి లేకండి అమ్మ ఇంకా కానివ్వండి అని చెప్పేసి ఇంకా దివ్య ఆ ఉల్లిపాయలు అవి కోసి ఇచ్చేసిందండి. ఝాన్సీకి కాళ్ళు అంటే కోడి కాళ్ళు ఇష్టమండి, తెప్పించుకుంది. అయితే అందరం తింటాంలేండి, అంకుల్ గారు తినరు. అయితే ఇంకా ఏమో ఝాన్సీ శుభ్రం చేస్తుంది, ఇంకా కోడికాళ్ళు ఏమో దివ్య వేపేసింది, కర్రీ నేను చేసాను. ఇంకా అందరం భోజనానికి కూర్చున్నాము. అయితే అంకుల్ గారు ఏమో మీరు తినేయండి అమ్మ, నేను ఇప్పుడు తిన్న బాగా లేటుగా తినడం అలవాటు అయిపోయిందండి అంకుల్ గారికి. వీళ్ళేమో మధ్యాహ్నం సరిగ్గా తినలేదు కదా అందరం అన్నాలు, సాంబార్తో బాగోలేదనేసి ఇంకా సరిగ్గా తినలేదు. ఇంకా అందరికీ ఆకలేసేస్తుందని కూర్చుండిపోయారు. ఇంకా వాళ్ళు భోంచేస్తున్నారండి. ఇంకా స్వాతికిని నేను టిఫిను తెప్పించుకున్నాము, మేము టిఫిన్ చేస్తామండి. నైట్ అయితే టిఫిన్ కూడా చేయను కానండి, మధ్యాహ్నం నేను అన్నం తినలేదు, అందుకని ఇంకా ఆకలేస్తుందని టిఫిన్ తెప్పించాం. అలాగే స్వాతికి కూడా జ్వరం కదండి, ఇంకా బాగోలేదు కదా, ఇంకా అందుకని తను కూడా టిఫినే చేసింది. అంకుల్ గారు మటుకు పెందలకాడ అన్నం తినరండి, ఇంకెంత లేట్గా తింటారంటే ఇంకా ఆయనకి అలా అలవాటు అయిపోయింది. ఇంకా మీరు తినేయండి అమ్మ, నన్ను ఎందుకు కంగారు పెడతారంటారు ఒకవేళ మనం భోంచేయమన్నా సరే. ఇంకా అలా అందరూ తినేసాక అదిగోండి అప్పుడు జాయిగా వెళ్ళి స్నానం చేసి వచ్చి భోంచేస్తున్నారు. ఇదండి వీడియో, ఉంటానండి, బాయ్ అండి.